హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ మండే ఎండల్లోని టమాటాలతో పాటు కాయగూరల రేట్లన్నీ కూడా బగబగ మండిపోతున్నాయండి. చాలా దారుణంగా ఉన్నాయి. నేను టమాటా రేట్ ఒక్కటే పెరిగింది అనుకుంటున్నాను, కానీ కాదండి. త్వరలో ఉల్లిపాయల రేట్లు కూడా పెరిగిపోతాయి అంటే ఇప్పుడు ఆల్రెడీ పెరిగిపోయాయి. 45 ఎంత ఉంది కేజీ ఉల్లిపాయ. టమాటీలు అయితే 60 ఉన్నాయి. రైతు బజార్లో అయితే ఒక 10 రూపీస్ డిఫరెన్స్ అండి రోడ్డు మీద షాపులకి, రైతు బజార్కి. కానీ ఇంతలాగా కార్తీక మాసంలో పెరుగుతాయి కాయగూరల రేట్లు ఎప్పుడు, కానీ ఎండాకాలంలో కూడా పెరగడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. పవన్ కళ్యాణ్ అన్న కొంచెం ఈ కాయగూరల రేట్లు తగ్గించండి, ఇలాగైతే సామాన్యులు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా బతుకుతాం మేము చెప్పండి. ఇంకా చికెన్ రేట్లు ఏంటి, చేపల రేట్లు ఏంటి, అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఒక మధ్య తరగతి ఫ్యామిలీ వాళ్ళు బతకాలంటే చాలా కష్టం. మీ ఫీలింగ్ ఏంటి ఈ కాయగూరల రేట్ల మీద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.